హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, నేనైతే అరల్లి ఛానల్ పెట్టానని చెప్పాను కదా. ఛానల్ పేరు వచ్చేసి Jeveen Pilli అని చెప్పాను కదా. మా జీవన్ వచ్చేసి ఇతనే, మా బాబు. సో మేమైతే ఈరోజు బయటికి వెళ్ళాము. బయటకు వెళ్ళి ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాము ఒకసారి చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ చెప్తున్నానా? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Ati.
చూడండి ఏమేమి తీసుకొచ్చామంటే, చూడండి, చాకు చాకు అంటే తినొద్దంటే తింటానంటాడు.
Dog.
ఏమేమి తీసుకొచ్చానో చూసేసేయండి. టమాటాలు తీసుకొచ్చానండి ఒక కేజీ వరకు.
T. T.
తీస్తా ఆగునన్నా, డిస్టర్బెన్స్ చేయకూడదు తప్పు.
Tomato.
Tomato
Tomato. Tomato. Bacalao.
టమాటాలు ఒక కేజీ వరకు తీసుకున్నానండి. అలాగే వచ్చేసి క్యాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నాను. ఓన్లీ క్యాలీఫ్లవర్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అంటండి కాస్ట్. ఇది ఎంత ఉంటుందో నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కాటా ఏం వేయలేదండి. జస్ట్ ఫ్లవర్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అని చెప్పారు. మాకైతే టూ డేస్ వస్తుంది. సో మీకైతే ఎన్ని డేస్ వస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Mama.
వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే ఎవరైనా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూడండి, టమాటాలు తీసుకున్నాను కదా,
T. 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 T.
టమాటాలు ఇంకా వచ్చేసి క్యారెట్లు కూడా తీసుకున్నానండి ఒక పావు కేజీ. ఇంకా క్యారెట్లు ఒక పావు కిలో తీసుకున్నాను.
Baba. Tomato.
టమాటాలు ఒక కిలో తీసుకున్నాను.
Tomato.
అలాగే వచ్చేసి చెక్క మొగ్గ అంటే మొగ్గలుండే ప్యాకెట్ వచ్చి ఒకటి తీసుకున్నాను. అన్నీ మిక్స్డ్ ఉంటాయండి, చెక్కలు మొగ్గలు ఏంటో సంథింగ్ ఏమేంటి ఉంటాయి అవి కలిపి ఒక ప్యాకెట్. సి రెండు ప్యాకెట్లు వచ్చేసి ట్వంటీ రూపీస్ పడ్డాయి. ఇంకా వచ్చేసి ఒక కీరా తీసుకున్నాను. సో ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. కానీ ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే లైక్ చేసి, Share చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
Mama, tomato.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Bacalao.
ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి.
Tomato. Tomato.
ఓకేనండి, బాయ్. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా మంచిగా సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నానండి. బాయ్.